క్రీస్తు యేసు నామములో శుభములు పలుకుచూ ఈనాటి బంగారు పరుగులో కొంత ధ్యానం చేస్తూ మరి సిలువ నేర్పే పాఠాలు మనం కొన్ని తెలుసుకుందామండి. అంతేకాదు ఒక చక్కని పాట పరిచయాన్ని కూడా మేము ముందుంచుతున్నాను. అది ఆత్మీయంగా ఖాళీ టైంలో మీకు మేలు చేస్తుందని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది, ఆత్మకు సెల తీరుస్తుందని నా నమ్మకం. మరి మరలా చెప్పు ఆనందించుడి, నవ్వాలి, చిరునవ్వు కావాలి అనే మాటలన్నీ కూడా ప్రభునందు మరి ఆనందించండి అనే మాట మీద ఆధారపడ్డాయి. చిరాకులను ఎగిరిపోవడానికి చిరునవ్వు చాలు. ఆ చిరునవ్వు రావాలంటే ప్రభునందు ఆనందించాలి. కన్నీళ్లు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు. గుండె మంట ఆర్పడానికి తీయని మాట చాలు. మనం ఉన్నామని భరోసా ఇవ్వడానికి మంచి స్నేహబంధం చాలు. ఇవన్నీ మనకి బైబిల్ గ్రంథంలోనే పొందుపరచబడి ఉన్నాయి. ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపవుతుందో, ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో, వారు కలిసినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళే మన మంచి ఆత్మీయ విశ్వాసాలను గుర్తుంచుకొని వారిని, ఆ సంబంధాన్ని మనం కాపాడుకోవాలి. మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది, కానీ మనసులో ఏర్పడిన బంధం మరి మరణించే వరకు ఉంటుందంటారు. వ్యక్తిగత మంచి వ్యక్తిత్వం గల స్నేహం అట ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. ఎవరు ఉన్నా ఎక్కడ ఉన్నా రాళ్లలో ముత్యం వలె అది కనిపిస్తూనే ఉంటుంది. నీలోని మానవత్వాన్ని ప్రతిరోజు ఒకరితో పంచుకోవాలి. దానివల్ల ఆనందం మాత్రం జీవితాంతం ఉండిపోతుంది. అవసరం వరకే ఆలోచన, దాన్ని అలవాటు చేసుకుంటే మనకు మనసుకు చాలా విశ్రాంతి, మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి కలుగుతుంది. ఎవరి మనసు ఆయన మీద అనుకుంటుందో ఆయన పూర్ణ శాంతి ఇస్తాడని నమ్మాలి. నేను అందంగా ఉండను, కానీ ఎవరన్నా నన్ను సహాయపడితే నేను చేస్తానన్నాడు ఒక వ్యక్తి. అందం అనేది చూసే ముఖంలో ఉండదు, సహాయం చేసే మనసులో ఉంటుంది. నీ వెనక ఏముంది, ముందే ఉంది, అది అవసరం అనవసరం. కానీ నీలో ఏముంది, నీలో ఎంత భక్తి ఉంది, నీలో ఎంత ఆనందం ఉంది, అదే దేవుడు కోరేది కూడా. మనల్ని బలవంతులుగా చేసే ప్రతి ఆశయాన్ని స్వీకరించాలి, బలహీనపరిచే ప్రతి ఆలోచనని తిరస్కరించాలి. మరి భయపడకు, మరి భయపడరాదని బైబిల్లో 365 సార్లు ఉంది. ఎన్నిసార్లు పరాజయం పొందేవో ఆలోచించద్దు, కానీ దాన్ని లెక్క చేయక, కానీ కాలం అనంతం ముందుకు సాగిపోవాలి. ఆత్మశక్తితో మరలా దేవుడిచ్చే స్ఫూర్తితో మనం వెలుగులోకి సాగిపోవాలి. ఎప్పుడు ఆత్మ గురించి వినాలి, ఆత్మను ఆర్పొద్దన్నారు. ఆత్మను గురించి మాట్లాడాలి, ఆత్మను మరి విచారణ చేస్తూ ఉండాలి. ఈ విధంగా సాధన చేసి మనలో ఉండేటువంటి ఆత్మీయత మేలుకుంటుంది. అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేటట్టు చేయాలంటే దానికి మన జీవితం సరిపోదు. అయితే ఈరోజు నేర్చుకునే పాఠం నేను యూట్యూబ్ ద్వారా సేకరించానండి. ఎంతో గొప్ప పాఠం అది. అది మన 40 రోజులు సిలువ ధ్యానానికి మెళకువలను ఇచ్చేటువంటి చక్కని ధ్యానం కనుక అతి జాగ్రత్తగా దీన్ని మనం ఫాలో అవుదాం. నేను కూడా నేర్చుకున్నాను. మన జీవిత సత్యాలు, సిలువ సత్యాలు తెలుసుకుంటే మనం ఎప్పటికీ విజేతలమే. క్రీస్తులో మారు మనసులో మన నూతన వ్యక్తులుగా అవుతాం కదా. సిలువ మన మారుస్తుంది, సిలువ శక్తే మన మారుస్తుంది. సిలువలో కలిసిన రక్తము ద్వారానే మన పవిత్రులు చేస్తుంది కదా. మరి మొదటిగా దేవుని చిత్తమును సిలువ శక్తి ద్వారా నేర్చుకుంటాం. సిలువలో నేర్చుకునే మెళకువల్లో సిలువ శక్తిలో ఆయన చిత్తం తెలుసుకోవడం. యోహాను 4:24లో తను పంపిన వాని చిత్తం నెరవేర్చడం మరి నాకు బోధ అయి ఉంది అని ఎండవేళ సమరస్థితితో మాట్లాడినప్పుడు ఆయన చిత్తం ఆయన ఆత్మల సంపాదనకి చెప్పాడు సూటిగా. లూకా 22:44లో నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించన్నాడు. ఆయన దేవుని చిత్తాన్ని అడిగాడు. గెత్సెమనే దగ్గర ప్రార్థనలో ఉంది. ఎన్ని ఆటంకాలు అనర్థాలు ఎదురైనా ఏ అనుభవమైనా ఒక్కరోజు రాదు. సిలువ శక్తి అందరికీ అర్థం కావాలి. విశ్వాసి ప్రతి అడుగులో ఆయన చిత్తం గ్రహించటం ఆహారం కావాలి. అది మన మొదటి అనుభవం. రెండో అనుభవం టోటల్ ఒబీడియన్స్ చూపాలి, సంపూర్ణ విధేయత కావాలి. మరి మరి ఒబీడియన్స్ని మరి అంటే అప్పుడప్పుడు ఒబీడియన్స్ కాదు, ఫ్రాక్షన్ ఆఫ్ ఒబీడియన్స్ కాదు, సంపూర్ణ పార్షియల్ ఒబీడియన్స్ కాదు, సంపూర్ణ సమర్పణ కావాలి. ఫిలిప్పీ 2:8లో మరణం పొందినంతగా విధేయత చూపి క్రీస్తు మరి మనకు మాదిరవుతాడు. రెడీ టు గివ్ మరి జీసస్ లైఫ్ను మనం తగ్గించుకున్న అనుభవాన్ని మనం చూసుకోవాలి. మరి కుటుంబాలు విడిపోకుండా అల్లరిగా కలహాలు లేకుండా ఉండాలంటే మనకి అటువంటి అనుభవాలు విధేయత కావాలి. మరి ప్రభు నిమిత్తము సహించే మరి దొంగిపోయే అనుభవాలు మనకి విధేయత అనుభవించగలము. ప్రతి మోకాళ్ళు వంగాలి, ప్రతి నాలుక ఒప్పుకోవాలి, ప్రతి నామంపై పైనామం క్రీస్తు నామం హెచ్చింపబడాలి. ఇది చక్కటి మాట హెబ్రీ 2:11లో ఉంది. తగ్గింపు వల్లనే ఘనత లభిస్తుంది. ఫ్రూట్ఫుల్ బ్రాంచెస్ ఎప్పుడు బెండ్ అవుతాయట. మరి వరి కంకులు నిండుగా మరి బలంగా వచ్చినప్పుడు అవి వంగిపోయి నేలకంటా పడిపోయి ఉంటాయి. మరి తప్ప ఉండేవి నిలకడగా పైకి స్ట్రైట్గా ఉంటాయి. అందుకని మరి మనం వంగి ఉండాలి. ఆత్మతో బలంతో మనం వంగిన జీవితాలతో ఆయన నామాన్ని ఘనపరచాలి. అప్పుడే ఆయన నామంలో బంధాల నుంచి విడుదల, స్వస్థత లభిస్తుంది. లోకాశలు ఉంటాయి కానీ మరి అన్నీ పుల్ చేస్తాయి మనల్ని. కానీ మన దేవుని యొక్క శక్తి మనల్ని పైకి నిలుపుతుంది కనుక అది గుర్తుపెట్టుకోవాలి. మరి పేతురు లో సైతాన్ పనిచేసినప్పుడు పేతురుని కూడా సైతాన్ వెనుకపోని గద్దించలేదా? దేవుని చిత్తంలో సిలువను ఎత్తుకొని దేవుని నామాన్ని ఘనపరుచుకోవాలి. పరిశుద్ధాత్మ శక్తితోనే పనిచేయగలం. నిరంతరం పోరాటాలు తప్పవు. నా ముందు సిలువ, నా వెనుక సిలువ అని చక్కటి పాట మరి విన్నాం. 40 రోజుల తర్వాత నీవే మామూలుగా ఎడాపడా జీవించేయడం కాదు, ప్రతి దినము కూడా ఈ అనుభవాలతోటే సిలువ ధ్యానాలతోటే ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. క్రీస్తు మనసు కలిగి సైతాన్ శక్తులపై జయం జయించే అనుభవం కావాలి. దేవుని చిత్తానికి లోబడాలి, తగ్గించుకుని సమర్పించుకోవాలి. మరి ఈ పాటలో అర్థం చూడండి. నా ముందు సిలువ, నా వెనుక లోకాశ, నాదే దారి, నా మనసులో ప్రభువు, నా చుట్టూ విరోధులు, నా వారెవరూ లేకపోయినా నా యేసును మించిన మిత్రుడు ఈ లోకంలో లేరు. నిజమే, ఎంత చక్కటి భావం. మరి లోకంలో భ్రమలు, దురాశలు, మిరుమిట్లు కలిగించే లోక పోరాటాలు మనం సిలువ తట్టు చూస్తే తప్పక విజయం పొందగలము. 40 రోజుల్లో వరకే కాదు, ఆ ప్రతి దినము సిలువ ధ్యానం కావాలి. సిలువ దృశ్యాన్ని మనం దినదినము ధ్యానించడం మన ఉదయాన్ని అలవాటు చేసుకోవాలి. సిలువను ధ్యానించి దైవ భయం, అప్పుడు దైవ భయం కలుగుతుంది. క్రీస్తు సిలువ శ్రమలు ధ్యానించాలి. పవర్ ఇన్ the మరి ఇన్ this world మరి మెడిటేటింగ్ చేయడం వల్ల సిలువను ఆ పవర్ శక్తి మనం అందుకుంటాం. అనేకులకు మనం చూస్తే ధైర్యం కలుగుతుంది. ఆదరణ ఇచ్చేవారుగా ఉంటాం. సలహా ఇచ్చేవారు లేనప్పుడు క్రీస్తుని కనెక్ట్ చేసుకొని ఆయన సన్నిధి నుంచి మనం దూరం కాకుండా ఆయన శక్తిని ఆశ్రయించినప్పుడు మనల్ని ఎంతోమంది ఆశ్రయిస్తారని గమనించుకోవాలి. ఎవరి మనసు క్రీస్తు అనుకుంటుందో పూర్ణ మనసు చేస్తుంది కదా. సిలువ తట్టు మాత్రమే చూస్తే జయం తప్పదు. ఫస్ట్ది మనం గమనించుకున్నాము, దేవుని యొక్క మరి చిత్తం ఎరగటం, రెండవది తగ్గింపు, మూడవది కర్తవ్యము బాధ్యత నెరవేర్చటం. దేవుని పిలుపు, ఆయన పిలుపు దర్శనం ఉన్నప్పుడు మన జీవితం వెనక్కి పోకూడదు. సిలువకు ముందు అనే మాట గుర్తుపెట్టుకోవాలి. యోహాను 17:3 మరి చేయుటకు నాకు ఇచ్చిన పనిని పరిపూర్ణంగా చేస్తూ భూమి మీద నీ చిత్తం నెరవేరుస్తున్నా అన్నాడు. మన పని సగం సగం చేయడం కాదు, పరిపూర్ణంగా చేయడానికి మన జీవితాన్ని అంకితం చేసుకోవాలి. మరి ప్రతి వానికి ఒక పని అప్పగించాడు. సామెతలు 16:4 ప్రతి వస్తువు దాన్ని పనికి కలుగు చేశాడన్నాడు. ఒక్కొక్కరికి విభిన్నమైన పనులు ఉంటాయి. అవన్నీ కూడా జాగ్రత్తగా మనం చూసుకోవడానికి మనం చూసుకోవాలి. మరి ఈ దేవుడిచ్చిన బాధ్యత పూర్తిగా చేయాలి. మరి మరి ఎంతోమంది నేరాలు మోపుకుంటూ కంప్లైంట్ చేసుకుంటూ పనులు చేస్తారు. అలా కాదు, దేవుడిచ్చిన కుటుంబం పట్ల కూడా చివరి వరకు సహించుకోవాలి. మరి కోడి 21 రోజులు ఎంత ఓర్పుగా పొదుగుద్దండి. ఆ చిన్న పిల్ల అయ్యాక ఈ పెద్ద మళ్ళీ కోడయ్యాక మరి చెట్టెడు కూర అవుతుందన్నారు. అది ఓర్పు వల్ల అది ఎంతైనా సాధించుకోగలము, అది అభివృద్ధి పొందగలము. ఏకాగ్రత, కర్తవ్యము, బాధ్యత దేవుడిచ్చిన దానిపై ఏకాగ్రతతో పనిచేసుకోవడం నేర్చుకోవాలి. క్రీస్తు ఏ పని మీద వచ్చాడో ఫోకస్ చేశాడు. ఆ పని బాధ్యత నెరవేర్చడానికి తను తాను సిద్ధం చేసుకున్నాడు. అట్లాగే మన జీవితంలో ఆయన పర్పస్ నెరవేర్చడానికి పరిపూర్ణంగా నెరవేర్చడానికి సిద్ధపడాలి. దేవుడిచ్చిన కర్తవ్యం నెరవేర్చాలి. కర్తవ్యంను విస్మరించకూడదు. ఇల్లు వదిలిపెట్టి వారి బాధ్యత వదిలిపెట్టి పారిపోకూడదు. ఇల్లు వదిలిపెట్టే మరి దాని గురించి కీర్తనలు 37:3లో యెహోవాయందు నమ్మిక ఉంచి మేలు చేయము, దేశమును నివసించు, మేలు చేయి, ఇల్లు విడిచి తిరుగువాడు పక్షితో సమానం అని చెప్పాడు. కాబట్టి మనం అటువంటి అనుభవాలు పోకూడదు, తప్పించుకోకూడదు. దైవ సేవకురాలు పేద స్థితిలో మరి భర్త దేవుని సేవలో ఎంతో దూరాలు తిరుగుతుంటే బిడ్డలను పట్టుకుని పేదరికంలో జీవించిందట. భర్తకు దూర ప్రాంతాల్లో ఉంటే కష్టాలు బాధలు సిలువ మాత్రం వదులుకోలేదు, శ్రమలు భరించింది. మరి మరి తన బిడ్డలందరూ ఎవరు తన భర్త సేవను అందుకుంటారో అనుకుంటే మరి మరి జాయ్ చెరియన్ ఆవిడ తను ఎంతో గొప్పగా ఇంత గొప్ప సేవ చేయడానికి నా తల్లి కష్టాలు, తన బాధలు, తన అంకిత భావం అని సాక్ష్యం ఇచ్చారు. మరి తండ్రి ఎంతో చక్కని నమ్మకమైన సేవ చేశారు. మరి తను ప్రభు తను సిద్ధపరచుకుని తను నిలబెట్టుకున్నారు. తన తర్వాత ఎవరు నిలబెట్టుకుంటారు? ప్రభు చిత్తం. అలాగే మన జీవితంలో మన పట్ల మనం దేవుని సేవ జరిగించినప్పుడు మన తర్వాత ఎవరో ఒకరు దేవుడు లేపుతాడు. మరి నాలుగోది, శిలువ మరణం ద్వారా త్యాగం నేర్పుతారు. ఫిలిప్పీ 2:3 క్రీస్తు దాసుని స్వరూపం చేసుకుని రిక్తునిగా చేసుకున్నాడు. మనం దేవుని శక్తి నింపుకోవాలి. గొప్ప భక్తులు శిలువ మార్గంలోనే నడిచారు. దేవుని సొమ్ము మరి వాళ్ళు నింపుకుంటున్నారు కానీ మరి త్యాగం చేసేవారుగా లేరు. ఖర్చు పెడితే దేవుని యొక్క ఆత్మల కొరకు భారం కలిగి మరి బ్యాలెన్స్ సొంతంగా ఉంచుకోకుండా దేవుని సేవకే అంకిత భావంతో ఉండే సేవకులు లేరంటారా? ఎంతోమంది ఉన్నారు. డై ఎంటీ అనే బుక్ ఉందట. డై ఎంటీ అంటే ఖాళీగా ఉండి సేవ చేయడం, మొత్తం ఖర్చు పెట్టాలి. శిలువ మార్గంలోనే శక్తి, మరి డబ్బు, ధనము, దేహము, సమయం అన్నీ కూడా ఖర్చు పెట్టే వారంగా ఉండాలని హెచ్చరింపబడుతున్నాం. గింజ నాటినప్పుడు అది ఆకారం పోతుంది, దానికి దాంట్లో శక్తితోటి మంచి మొక్క మొలకెత్తుంది. అలాగే మనం ఆకారాలు పోగొట్టుకుని మరి దేవునిలో మరి ధ్యానిస్తూ మరి నూతన అనుభవంతో మనం సాగిపోవాలి. మరి చక్కటి వాక్యం ఉంది, తండ్రితో సమానంగా ఉంటే భాగ్యమును క్రీస్తు అధికారాన్ని, మరి క్రీస్తు అధికారాన్ని వదులుకున్నారు కానీ మరి అధికారం వదులుకోలేని వారుగా ఉంటున్నారు చాలామంది. దేవుడు అనే మరి దేవుడు దాసునిగా, దేవుడు అనే పేరు వదులుకొని దాసునిగా భూలోకంలో క్రీస్తుగా వచ్చారు. చక్కటి నమ్మకమైన పరిపూర్ణమైన సేవ చేశారు. దేవుని దృష్టిలో ఎప్పుడూ ఓడిపోరు. మరి దృష్టిలో మరి ఘనత, మనుషుల మన్నన, దేవుని దృష్టిలో ఘనత వస్తుంది, మనుషుల దృష్టిలో మన్నన, మనుషుల మరి దృష్టిలో కూడా కనికరం కూడా మనకు లభిస్తుంది. ఆ విధంగా మనము మంచి జీవితాన్ని జీవించడానికి సిద్ధపడాలి. ఆ రకంగా నాలుగవది అయిపోయింది. ఐదవది సహనము. జ్ఞాన సిలువలో మరి వచ్చే విలువల్లో నాలుగవది మనం ముగించుకున్నాము. ఇప్పుడు ఐదవది సహనము. ఈ అనుభవాలన్నీ కూడా మరి మనం గమనించుకుని దేవునిలో మరి దేవుడు త్యాగం నేర్పిస్తారు దేవుడు మనకి. నాలుగవదిగా మనం త్యాగం నేర్చుకోవాలి. దైవ సేవకురాలు పరిస్థితిలో మరి తల్లి ఏ విధంగా త్యాగం చేసి బిడ్డలు పెంచుకుని నిలబెట్టిందో, ఆయన మరి క్రీస్తు మరణం ద్వారా నాలుగవదిగా త్యాగం చేశారని మనం డై అంటే నేర్చుకున్నాం. ఐదవదిగా సహనము. సిలువలో సహనం నేర్పిస్తారు. Patience is the mother of all virtues. మనం గెలవాలంటే సిలువను గురిగా పెట్టుకోవాలి. మనం జయించాలంటే సిలువ అనుభవాలు మనం పొందుకుని దానిలో ధ్యానిస్తేనే మనం విజేతలం కాగలం. ఫిలిప్పీ 3:13 వెనుక ఉన్న మరిచి ముందున్న వాటికి పరిగెత్తుతూ గురి యొద్దకే పరిగెత్తున్నా అన్నాడు. పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తాడు. ఫిలిప్పీ 2:5 క్రీస్తు యేసు కలిగిన మనసు, జాలి, కనికరం, ప్రేమ ఈ మనసు కలిగి ఉండాలి. ఇది సహనము. సహనం కలిగి ఉండటం చాలా అవసరం. క్రీస్తు అన్యాయం సహించారు. కొన్నిసార్లు చాలాసార్లు మన కోపం వచ్చినప్పుడు నా కండబలం చూసావా, నా అండబలం చూసావా అని పిచ్చి పిచ్చిగా మనం అసహనంతో మాట్లాడతాం, తర్వాత బాధపడతాం. కానీ ప్రభు ఎప్పుడు కూడా పల్లెత్తు అసహనంతో మాట్లాడటం గమనించలేదు. మరి ఒక భార్య అట ఆదివారం నేను మాంసం కుడుతున్నాను నాకు తెచ్చిపెట్టమంటే వెళ్తే అక్కడ లైన్లో చాలా లేట్ అవుతుంటే ఆరాధన అయిపోద్దని ఉట్టి సంచితో వచ్చాడంట. రాగానే పెద్ద కర్రతో గట్టి కొట్టిందట, కింద పడిపోయాడట, చావు బతుకు మీద ఉన్నాడట. అది అసహనంగా ఉండటం చాలా తప్పు. దాని బదులుగా నా భర్త చక్కగా వాక్యం చెప్పాలి, ప్రార్థించాలని ఉపవాసం ఉండి ప్రార్థన చేయవలసిన భార్యగా ఉండాలి కదా. అలాగే మనం కూడా మన కుటుంబం కోసం సహనంతో ప్రార్థించుకునే వాళ్ళంగా ఉండాలి. మరి పిలాతు దగ్గర కూడా బదులు పలకలేదు, కాని మాట పలకలేదు. క్రీస్తు సహనాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక చక్కటి మాట ఉంది 1 పేతురు 2:19 క్రీస్తుకు సన్నిహితులుగా ఎప్పుడూ పేతురు దగ్గర ఎంత దుడుకు పేతురైనా పెరికివాడైనా దగ్గరగా ఉండేవాడు. ఎవడైనా అన్యాయంగా శ్రమ పొంది దేవుని గూర్చిన మనసాక్షి కలిగి దుఃఖాన్ని సహించిన ఎడలా అది హితమగుతుంది. అందుకే పిలువబడ్డామని కూడా పేతురే చెప్పాడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడ్డాడు. ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటం లేదు, దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి మరి ఆయన న్యాయం తీర్పు తీర్చి దేవునికి తను తాను అప్పగించుకున్నాడు. కాబట్టి మనం కూడా అటువంటి అనుభవం కలిగి ఉండాలి. ఆరవదిగా క్రీస్తులో తగ్గింపు. క్రీస్తులో తగ్గింపు అనేది ప్రత్యేకత. అది మరి సువార్త ప్రకటించడంలో ఆయన పాదాలు సుందరాలు అని అన్నట్టుగా మనం నేను ఎంత కష్టపడ్డాను కదా, పాదాలు కడిగితే పర్వాలేదులే మన సంఘస్థులను అనుకునే భాషలు లేకపోలేదు. కానీ క్రీస్తు అంత రఫ్ పాదాలు, మురికి పాదాలని మరి తుడిచి, కడిగి తుడిచి ఎంత సహనం చూపించాడు. ఆయన కడిగి చూపించాడు, తగ్గించుకున్నాడు. పరిచర్య చేయడానికే వచ్చాను, పరిచర్య చేయించుకోవడానికి కాదన్నాడు. మరి మన కుటుంబాన్ని కట్టుకోవాలంటే మనం భార్యకు భర్త, భర్తకు భార్య, బిడ్డలకు లోబడుతూ, మరి బంధువులకు లోబడుతూ తగ్గింపుతో సహనంతో జీవించడం నేర్చుకుంటే మరి విడాకులు ఉండవు, ఏ రకమైన అసహనాలు ఉండవు, సమాధానం ఏలుతుంది. మరి నేడు అన్నం పెట్టే వరకు సున్నం పెడుతున్నారంటారు. పెద్దలను గౌరవించడం చేతకావటం లేదు, అధికారికి లొంగిపోవడం చేతకావటం లేదు. గోడకు తల కొట్టుకుంటే గోడకేం అవదు, తల పగులుతుంది. అదే గమనించుకోవాలి, అందరి దగ్గర తగ్గించుకోవాలి. నయోమి రూత్ను ప్రేమించింది, రూత్ అత్తను ప్రేమించింది. అది మన జీవితాల్లో కావాలి. ఎన్ని మాటలు, నీ జనమే నా జనమని ఎంత చక్కటి సహనం చూపింది రూతు. అందుకని వంశావళిలో నిలబడింది. తగ్గింపు ఉన్న చోట ఆశీర్వాదం వస్తాయి. సిలువ ధ్యానము తగ్గింపు నేర్పిస్తుంది. సిలువను చూచుకొలది, సిలువను చూచుకొలది శిల సమానమైన మనసు నలిగి కరిగి నీరగుచున్నదిరాని సిలువే నా శరణాయనో రా. ఈ మాట మనకు జీవితంలో ప్రతి క్షణం గుర్తు రావాలండి. ఏడవదిగా క్షమించు స్వభావము. సిలువలోనే క్షమ చూసాం. మొదటి మాటలోనే గొప్ప మాట చెప్పారు. వీరేం చేస్తున్నారో తెలియదు, వీరు క్షమించమన్నారు. మరి తిట్టుకు తిట్టు, కొట్టు కొట్టు కాదు, సమయోచితంగా సహాయంకే కృపాసనం వద్ద చేరాలి. క్రీస్తుకు తను తను అప్పగించుకొని మరి ఆఖరి వరకు సహించాడు. మరి ఇస్కరియోతు తన తానే తవ్వుకుని మరణించాడు కదా. 11 మంది మాత్రం లోకాన్ని తలకిందులు చేసేవారు హతసాక్షులు అయ్యారు. 3.5 సంవత్సరాలు యూదా జీవించాడే కానీ ఏమి నేర్చుకోలే. మనం కూడా ఎన్నో సంవత్సరాలు చర్చికి వెళ్తున్నాం తప్ప ఏం నేర్చుకున్నాం, ఏ సహనం చూపిస్తున్నాం, ఏ క్రీస్తు సాక్షిగా ఉన్నాం, మనం ఒక్కసారి ఆలోచించుకుందాం. క్రీస్తు మర్మాలు వినొచ్చు, కానీ ఆయన మార్గాలు వినొచ్చు, కానీ మారకపోతే ఏం లాభము? బండ కూడా నీటిలో ఉంటే మరి ఆ నీటిలో ఎంతవరకు కరగదది, అలాగే ఉండిపోద్ది, నాసు మాత్రం ఉంటుందంతే. కాబట్టి మనం కూడా మరి ఏ విధంగా దేవునిలో మరి ఎంత తగ్గించుకుని మరి తలక్రిందులు చేసేవారిగా మారాలంటే క్షమించు స్వభావం కలిగి ఉండాలని మనం తెలుసుకోవాలి. సిలువ ధ్యానంలో క్షమా స్వభావం రావాలి, లేని వ్యర్థం. మరి నీ పాప క్షమించబడి ఉన్నవి, సమాధానం కలిగి ఉండాలన్నారు. సిలువ శక్తితో నింపబడాలి. ప్రతి ఉదయం క్రీస్తు శ్రమలు ధ్యానంలో ఉంచుకోవాలి. ఈ ధ్యానాలు ముద్రపడిపోవాలి. మనం క్రీస్తు ముద్ర నాపై ఉన్నాయని పౌలు అన్నట్టుగా ఈ 10 పాయింట్స్ కూడా మన ముద్రలాగా పడిపోయి ఉంటే మన జీవితం జయ జీవితం అయ్యి నిత్యత్వంలో నిలబడగలం. ఎనిమిదిగా యేసు ప్రేమ. మానవుల ప్రేమ ఏం తెచ్చావంటుంది, క్రీస్తు ప్రేమ ఏమి ఇచ్చావని ఆయన జీవితాన్ని ప్రాణాన్ని ఇచ్చాడు. ఆయన ప్రేమ గొప్పది. ఆయన ప్రేమ మనలో ఉండాలి. యోహాను 13:1 యేసు ప్రేమించి అంతవరకు ప్రేమించాడు. సగం సగం ప్రేమించడం కాదండి, అంతవరకు ప్రేమించాడు. యేసు ప్రేమ శక్తివంతమైనది, గొప్పది. అట్టి ప్రేమ బంధము, ప్రేమించే ప్రేమ అంటే ఐక్యత ఉంటుంది. 9 దేవుని దర్శనం ఉండాలండి. విజన్ లేకపోతే నశించిపోతాం. మనకు ఒక దర్శనం, ఒక గురి ఉండాలండి. యెషయా 61:1-3 వరకు ఎంత చక్కగా దేవుడు ఎందుకు వచ్చాడో, ఎంత చక్కగా యెషయాకి మరి వివేకంతో దేవుడు నేర్పించిన మాటలు ఎంత చక్కగా చెప్పగలిగాడంటే అది మనకి ఎంత ఆదర్శంగా ఉంటుంది.
61:3 అధ్యాయము 1 నుంచి 3 వరకు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చింది. 1 దీనులకు సువార్తమానం ప్రకటించకు అభిషేకించాడు. నిజంగా సువార్తే కదండి చెప్పారు ఆయన. 2 నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు. మరియు మార్తలు నలిగిపోయినప్పుడు మరి ఎంత చక్కగా ఆదరించాడండి. మరి 3 చెరలో నుండి విడుదల. మరి పేతురు మరి పౌలు ఉన్నప్పుడు విడుదల పొందిన ఆయన శక్తితోనే కదా. 4 బంధింపబడిన వారికి విముక్తి. మరి సైతాను కట్ల నుంచి సేనా దయ్యాన్ని విడిచిపెట్టలేదా? ఎంతమందిని విడిపించాడు. తర్వాత 5 యెహోవా హితవత్సరము దేవుని ప్రతిదండన దినమున ప్రకటించుటకు. ఆయన రాకడ ఇలా ఉంటుంది, నేను తిరిగి లేస్తాను, ఇలా రాకడ సమయంలో ఇలాంటి గుర్తులు ఉంటాయని ఎన్నో విషయాలు పరలోక రాజ్యం గురించిన మర్మాలు బోధిస్తూనే వచ్చారు. తర్వాత సియోన్లో ఉల్లాస వస్త్రము, బూడిదకు ప్రతిగా పూదండ, భారభరితమైన ప్రతిగా స్తుతి వస్త్రం ధరింపు చేయడానికి వచ్చాడు. నిజంగా ఈ సిలువ లేకపోతే స్తుతి లేదు, శక్తి లేదు, మరి మార్పు లేదు మన జీవితానికి. సిలువ అనుభవం ఎంత గొప్పదండి. గురి గమ్యం లేని సేవ, దర్శనం లేని సేవ వ్యర్థం. మరి దర్శనం కలిగి మన జీవితాన్ని రివర్స్ చేసుకుంటూ, మన దర్శనాన్ని ఎప్పటికప్పుడు మనం రివ్యూ చేసుకుంటూ, కారణ జన్మలో అని గుర్తించి ప్రతి విశ్వాసి ఒక పని ఇస్తారు కనుక నిమగ్నమై ఉండాలి. పదవదిగా చివరిగా అందరూ కోరుకునేది యేసు ప్రార్థనా జీవితం. క్రీస్తు సిలువలో మొదటి మాట ప్రార్థన అయి ఉంది, మరి చివరి మాట కూడా ప్రార్థనే. మరి be connected to the boss. దేవునికి బాస్కి, బాసే దేవుడు, దేవుడే మనకు బాస్ కనుక కనెక్టివ్గా ఉండాలి. బాస్కున్న బంధం మనకే నేర్పుతుందో చూసుకోవాలి. ఎంత చక్కగా 5 రొట్టెలు చిన్న చేపలని తండ్రి అని ఆశీర్వాదం కోరుకున్నాడు. లాజరు చనిపోయినప్పుడు కూడా తండ్రి నా మనవి వినమని అడుక్కున్నాడు, తండ్రి అని పిలుచుకున్నాడు, తండ్రి పని మీద ఉన్నా అన్నాడు. మనం కూడా తండ్రి పని మీద క్రీస్తు చెప్పిన మాటలను అనుసరిద్దాం, సిలువ ధ్యానం చేసుకుందాం. కూర్చునైనా ప్రార్థించవచ్చు, మోకాళ్ళు ఉంటే నిలబడగే శక్తి దేవుడే ఇస్తాడు. ఆయన శక్తితో మనం దేవునిలో నిలబడటానికి ఆశపడాలి. యేసులో ఎప్పుడన్నా భయపడటం చూసామా? అంత ధైర్యంగా ప్రార్థనా జీవితంలో నిలబడ్డాడు. ప్రార్థన ధైర్యం కలిగిస్తుంది. హెబ్రీ 5:7 శరీరంలో ఉన్న రోజుల్లో రోజంతా కన్నీటితో ప్రార్థనలో యాచనలు కలిగినందున అంగీకరించబడ్డాడు. శ్రమ వస్తే కన్నీరు వస్తుంది. శ్రమ లేకుండా కన్నీరు ఎటు వస్తుంది? పరలోకం కావాలి, లోకం కావాలి అంటే కుదరదు. శ్రమలు రాకూడదని తలంచుకోకూడదు. మరి మానవుడు శ్రమలు పొందకుండా దైవ మానవుడు ఎలా కాగలడు? మరి దేవుడు నా కృప నీకు చాలన్నప్పుడు ఎన్ని ముళ్ళన్నా భరిస్తా అంటున్నారు ఒక భక్తులు. కాబట్టి ప్రార్థన ఉన్న చోట విజయం ఉంటుంది. క్రీస్తు శ్రమల తర్వాత, శిలువ తర్వాత మరణము జయించాడు. మరి అందుకనే చివరిలో జయోత్సాహంగా లేచినాడురా సమాధి గెలిచినాడురా, లేచినట్లు చెప్పినట్లే లేఖనములు చెప్పినట్టుగా లేచాడు ఆయన. 10 కార్యాలు సిలువలో ధ్యానిస్తే విజయం పొందుతాం. మరి మరణమును ఆయన బంధించలేదు. ఆయన మరణాన్ని జయించాడు. మంచి విషయాలు సిలువలో మనం పొందుకున్నాం. మరి వ్యక్తిగతంగా, ఫ్యామిలీ పరంగా, సమాజపరంగా మనకు విజయం ఇవ్వాలంటే సిలువ ధ్యానము ప్రాముఖ్యమని ప్రతి దినము సిలువ ధ్యానం చేయడం. ఈ 10 పాయింట్లు గుర్తుపెట్టుకుందాం. మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను. ఫస్ట్, దేవుని చిత్తం నెరవేర్చాలి. 2, సంపూర్ణ విధేయత నేర్చుకోవాలి. 3, కర్తవ్యాలు నెరవేర్చుకోవాలి. 4, త్యాగం కలిగి ఉండాలి. 5, సహనం నేర్పించేది సిలువ. మరి 6, తగ్గింపు నేర్పేది సిలువ. 7, క్షమా స్వభావం నేర్పించేది సిలువ. మరి 8, ప్రేమతో నింపేది సిలువ. 8, దర్శనం. 9, దర్శనం కలిగి ఉండే జీవితం కలిగి ఉంచేది, ప్రార్థన జీవితాన్ని నేర్పేది సిలువ శక్తి. కాబట్టి సిలువను చూద్దాం, సిలువలో ఉండే ఈ 10 విలువలను నేర్చుకుందాం, దాన్ని పాటిద్దాం, ప్రభు కొరకు జీవిద్దాం. ప్రభు వైపు చూస్తూ, సిలువ వైపు చూస్తూ మనం మన జీవితాన్ని ఎప్పటికప్పుడు మరి పరిశుద్ధపరచుకుంటూ నిత్యత్వం కోసం ప్రయాణిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.